నమస్కారం అండి. నమస్కారం అండి. వరంగల్ హైవే అండి. కనిపించే ఇల్లు అమ్మకానికి ఉందండి. చూసుకోవచ్చు, ఇల్లు బయటికి లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇది నారాయణగఢ అండి కనిపించేది. ఇది ఇల్లు అండి. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అండి. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నారాయణ గార్డెన్ మధ్యలో వరంగల్ హైవేకు రెండో బిట్లో ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడుందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడండి. కట్ చేసి వస్తే ఏం అర్థం అండి. ఇల్లు బయటకు లుక్ మాత్రం ఇలా ఉందండి. నార్త్ వెస్ట్ కార్నర్ ఇల్లు అండి. రెండు వందల యాభై గజాల్లో ఉందండి. మనం ఎంట్రన్స్లో ఉన్నామండి. టోటల్ పార్కింగ్ ఏరియా అండి. ఇల్లుకి వచ్చేసి బోర్ ఉందండి. మున్సిపల్ వాటర్ వస్తుందండి. డ్రైనేజ్ లైన్ ఉందండి. ఇల్లు వచ్చేసి మనకు కోటి ఇరవై లక్షల్లో వస్తుందండి. చూసుకోవచ్చండి. ఇల్లు బయట లుక్ మాత్రం ఇలా ఉందండి. మనం ఇప్పుడు హాల్లో పోయి చూద్దామండి. టేక్ కట్టలతో డోర్ చేపించడం జరిగిందండి. చూసుకోవచ్చండి. పైకి వెళ్ళడానికి మెట్ల అండి. ఇక్కడ స్టోర్ రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి మెట్ల పక్కనే. విండోస్ అండి హాల్లో. హాల్లో టోటల్ లుక్ మాత్రం ఇలా ఉందండి. చూసుకోవచ్చు. మనం ఇప్పుడు కిచెన్లో వెళ్దామండి. కిచెన్ అండి. కిచెన్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ మాత్రం ఇలా ఉంది కిచెన్లో. పూజా గది అండి. మనం బెడ్రూమ్లో వెళ్దామండి. బెడ్రూమ్ అండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇంకో బెడ్రూమ్లో వెళ్దామండి. ఇక్కడ ప్లేసెస్ అయితే ఎక్కువ ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు. అంటే డైనింగ్ హాల్ అంటారు అండి దీనికి. డైనింగ్ హాల్ కోసం ప్రిపేర్ చేసుకున్నారు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చండి. టోటల్ లుక్ మాత్రం ఇలా ఉందండి. మనం ఇంకో బెడ్రూమ్లో వెళ్తున్నామండి. ఇంకో బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అంటారు. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ మాత్రం ఇలా ఉందండి. మళ్ళీ హాల్లో రావడం జరిగిందండి. మనం పై వెళ్దామండి. పైన పెంట్ హౌస్ ఉందండి. చూసుకోవచ్చు. టోటల్ హాల్ ఏరియా అండి. పైకి వెళ్ళడానికి మెట్లు అండి. పైకి వెళ్తున్నాము. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటురా? ఘట్కేసర్లో ఉందండి. వరంగల్ హైవేకు సెకండ్ బిట్ అండి. అంటే రోడ్ నుంచి just one second two second మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు. నార్త్ ఫేసింగ్ ఇల్లు అండి. పైన రెండు పెంట్ హౌస్ అండి.
ఈ ఇల్లుకి వచ్చేసి నార్త్న ఇరవై ఫీట్ల రోడ్డు, వెస్ట్న ఇరవై ఫీట్ల రోడ్డు ఉంటుందండి. కార్నర్ బిట్ అండి. మన వీడియో వచ్చి మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ కొత్త వీడియో చేసినా అని మీ ద్వారా వస్తుంది. అలాగే మేము ఏ కొత్త వీడియో చేసినా అని మీకు రావాలంటే ఖచ్చితంగా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటేనే మా కొత్త వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ ద్వారా మీ దగ్గర వస్తుందండి. మనం ఇంకా మంచి మంచి కంటెంట్ చేయాలంటే మాత్రం మీరు ఇంకా ఆదరించాలని కోరుతూ సబ్స్క్రైబ్.